దశమి నాడు ఏమి చేస్తే ఏ ఫలితం వస్తుంది, ఏమి చేయకూడదు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. దశమి నాడు కార్తీక స్నానం చేయడం వలన కురుక్షేత్రంలో 3 కోట్ల బంగారు నాణాలు దానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుంది. అనగా దశమి నాడు చేసే స్నానానికి అంత శక్తి ఉంది అని అర్థం. స్నానం అయిపోయిన తర్వాత బొట్టు పెట్టుకుంటూ అమ్మవారిని, అంటే మీకు ఇష్టమైన ఏ అమ్మవారి రూపాన్నైనా కావచ్చు, తలుచుకుంటూ బొట్టు పెట్టుకోవడం వలన సౌభాగ్య ప్రాప్తి కలుగుతుంది. దశమి రోజున ఉమ్మెత్త పూలతో గనక గణేశుడిని ప్రార్థిస్తే విద్యార్థులు విద్యారంగంలో రాణిస్తారు. ఏ రంగంలో సీటు కావాలి అని అనుకున్నవారు ఆ రంగంలో సీటు వచ్చి తీరుతుంది. సకల శుభాలు చేకూరుతాయి. అలాగే పసుపు గన్నేరు పూలతో గనక మనకిష్టమైన దైవాన్ని, అయితే శివుడు కానీ అమ్మ కానీ లేదంటే నారాయణ స్వరూపాలలో ఏ దైవాన్నైనా పూజించారనుకోండి గన్నేరు పూలతో వస్త్రాలకు ఆభరణాలకు జీవితాంతం లోటు ఉండదు. అలాగే ఈరోజు సాయం సంధ్య దాటాక ఒక ముత్తైదుని ఇంటికి పిలిచి ఆమెకు పసుపు కుంకుమ గాజులుతో కలిపి ఒక తాంబూలాన్ని ఇచ్చారనుకోండి, మీరు అనుకున్న సొంత ఇల్లు కల అనేది నెరవేరుతుంది. భూములు కొంటారు, స్థలాలు కొంటారు. ప్రదక్షిణలు వచ్చేసి శివాలయంలో కానీ అమ్మ ఆలయాలలో కానీ 9, 18, 27, 108 ఇలా 9వ నెంబర్ సంఖ్యలతో ఎవరైతే ఇలా ప్రదక్షిణ చేశామనుకో విశిష్టమైన ధనలాభం కలుగుతుంది. అలాగే విష్ణు ఆలయంలో 12, 24, 36 లేదా 108 ప్రదక్షిణలు చేస్తే అనుకున్న కోరికలు తీరుతాయి. శివ పంచాక్షరి మంత్రము ఈరోజు జపించడం వలన ఒక్కసారి శివ పంచాక్షరి మంత్రం జపిస్తే 1,00,000 సార్లు జపించిన పుణ్యము ఫలితం అనేది దక్కుతుంది. కాబట్టి ఈరోజు జపము చేయడం విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈరోజు అనగా దశమి రోజు కందిపప్పు కేజీ లేదా కేజీ బావు నెయ్యి, ఆవు నెయ్యి లేదా ఆవు నెయ్యి దొరకకపోతే గేదె నెయ్యి అయినా ఇందులో వాడొచ్చు. ఈ రోజున గేదె నెయ్యిలో కొంచెం ఆవు నెయ్యి కలిపి సూర్యోదయం లేదా సూర్యాస్తమయం సమయాలలో ఎవరైతే దానం చేస్తారో వారి వంశాభివృద్ధి కలుగుతుంది. దానితో పాటుగా పిల్లలు సుఖంగా ఉంటారు, మంచి బుద్ధులు అలవడతాయి, మంచి ప్రవర్తన కూడా కలుగుతుంది. అలాగే సూర్యోదయం సూర్యాస్తమయం టైంలలో మెయిన్గా కందిపప్పు దానం చేశారనుకోండి, ఆస్తమా, దగ్గు, శ్వాసకోశకు సంబంధించిన ఏ వ్యాధులైనా కొద్ది కొద్దిగా తగ్గుతూ పోతాయి. ఈ రోజు గనక నదులలో తెచ్చుకున్న మట్టి ఇంట్లో ఉంటేనే పర్లేదు, లేదంటే దగ్గరలో ఎవరికైనా ఉండుంటే తెచ్చుకొని ఆ మట్టిని తులసి కోటలో కొంచెం వేశారనుకోండి, ఇక భూదానం చేసిన ఫలితమే కలుగుతుంది. దశమి రోజు తినకూడని పదార్థాలు: వంకాయ, కొబ్బరికాయ తినకూడదు. వంకాయలు, కొబ్బరి దానం మాత్రం చేయవచ్చు. దశమి రోజు ఇలాంటి విధి విధానాలు పాటించడం వలన సమస్త కష్టాలు తొలగుతాయి. అలాగే సమస్త బాధలు తొలగి వాటి నుంచి బయటపడడంతో పాటు ముత్తైదుకు దానం ఇవ్వడం వలన సొంతింటి కల అనేది నెరవేరి తీరుతుంది. విద్యార్థులు ఖచ్చితంగా గణేశుడి పూజ చేయడం వలన వాళ్లకు అనుకున్న రంగంలో ర్యాంకు వచ్చి తీరుతుంది.